Subscribe to our Telugu T V online channel and also press the bell icon so you never miss any new updates, cause whenever we upload new video, you'll get the notification on your mobile.
నా పేరు శిరీష అండి. నాకు ముప్పై ఏడు సంవత్సరాలు ఉన్నవి. నేను టీచర్గా పనిచేస్తున్నానండి. నాకున్న సమస్యల్లో వెయిట్ లాస్ అండి, వెయిట్ వెయిట్ అనండి. నాకు ఎలాంటి సమస్యలు లేవు. వెయిట్ కోసం ఎన్నో ప్రయత్నాలు చేశాను, కానీ ఎక్కడ నేను వెయిట్ లాస్ కాలేదండి. గత కొద్ది కాలంగా Veeramachaneni డైట్ నేను వింటూ వస్తున్నాను, కానీ నాకు ఎన్నో అపోహలు ఉండే ఈ డైట్ మీద, తగ్గుతామా అన్నట్టుగా. కానీ నేను లాస్ట్కు జూలై మొన్న లాస్ట్ జూలైలో ట్రై చేశానండి. జస్ట్ ఎయిట్ డేస్లో ఎయిట్ కేజీస్ లాస్ అయ్యానండి. నేను చేసింది ఓన్లీ లిక్విడ్ డైట్ అండి. సార్ చెప్పినట్టుగా ఫోర్ పిల్లర్స్ పక్కా పాటించానండి, ఎలాంటి తేడా లేకుండా. అసలు చూసుకుంటే మన వెయిట్ మనకే ఆశ్చర్యం, అసలు షాక్. అసలు నేనైతే డైలీ వన్ కేజీ అండి. అసలు ఎయిట్ డేస్లో ఎయిట్ కేజీస్ పూర్తి లాస్ అయ్యానండి నేనైతే. అదే కాకుండా ఫేస్లో చాలా గ్లో అండి. ఆ ఆయిల్ వల్ల తెలియదు మనకు, కానీ ఫేస్లో చాలా గ్లో అండి. ఇంకా మన చాలా వరకు అపోహలు ఏంటంటే ఏదో ప్రాబ్లమ్స్ వస్తాయని చెప్పారు, కానీ నాకు ఇంతవరకు ఎలాంటి కూడా సమస్యలు రాలేదండి. అదే లెవెల్లో నేను చేస్తున్నాను. ఇప్పుడు మొదటి మాత్రము ఆ డైట్ కొద్దిగా విరామం ఇచ్చేసేసి ఇప్పుడు సార్ చెప్పిన డైట్లోనే కొర్రలు, జొన్నలు, గటక తినుకుంటూ, చపాతీ తినుకుంటూ, మామూలుగా మార్నింగ్ కూడా ఎగ్స్ ఆమ్లెట్ తినుకుంటూ ఆ డైట్ ఫాలో అవుతున్నాను. నాకు కొద్దిగా నేను వర్కింగ్ ఉమెన్ కాబట్టి కొద్దిగా ప్రాబ్లం వచ్చి నేను ఆపాను. నెక్స్ట్ మళ్ళీ హాలిడేస్లో మళ్ళీ పక్కా ట్రై చేస్తానండి. కానీ రిజల్ట్స్ మాత్రం చాలా అమోఘమండి. ఈ మా సారు ఇద్దరం కలిసి చేసామండి. ఆయిల్ మాత్రం ఇక్కడ దొరుకుతుందండి, గానుగబట్టిన ఆయిల్, అదే వాడాము, వేరే ఆయిల్ ఏది వాడలేదు. రిజల్ట్స్ మాత్రం చాలా బాగున్నాయండి. ఇంకా మిగతా వాళ్ళు కూడా వెయిట్ లాస్ వాళ్ళకి మాత్రం ఇది ఒక వరం అనుకోవాలండి. Veeramachaneni గారికి చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అది కాక ఈ రోజు ఇక్కడ ప్రోగ్రామ్ కండక్ట్ చేసిన సత్యసాయి ధ్యానమండలి వాళ్ళకి మాత్రము చాలా చాలా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను మీకు మాత్రం. ఎందుకంటే నేను ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నాను కలవాలని చెప్పేసి. ఎక్కడెక్కడో ఉన్నాయి మన మన మీటింగ్స్, కానీ ఇక్కడ లేదు, Nalgonda లేదండి మీటింగు. కానీ వీళ్ళ ద్వారా నేను ఇప్పుడు ఈరోజు సార్ కలుసుకోవడం చాలా ఆనందకరంగా ఉన్నది. మీరు కూడా ఇంకా చేసే వాళ్ళు కానీ చేయబోయే వాళ్ళు కూడా ఎలాంటి అపోహలు పెట్టుకోకుండా ఈరోజు సాయంత్రం అందరూ ఈ మీటింగ్కి వచ్చి చూసి డైట్ పక్కా ఫాలో అవ్వండి, సంపూర్ణ ఆరోగ్యం పొందండి. Thank you అండి.